ఇదైతే ఇవాళ పూజ. పూజ ఏంటి స్పెషల్ అనేసి అనుకుంటున్నారా? కేవలం కొబ్బరికాయ ఒకటి ఎన్ని రోజుల నుంచి కొట్టలేదు కదండి, కొబ్బరికాయ ఉంటే పీస్ తెప్పించి కొట్టి కొట్టుకున్నాను. అయితే కాయ ఇంట్లోది కదా, చాలాసేపు పగలలేదు. నా చేతిలో ఓపిక లేదా కాయలో బలం ఎక్కువ ఉందా అనేది అర్థమే కాలేదు. ఇక్కడైతే చక్కగా సా నైవేద్యం అయితే పెట్టేశాను కొబ్బరికాయని. అలాగే వచ్చేసి ఈ చిప్స్ నేను తెచ్చుకుంటా బయట నుంచి, అవి కూడా పెట్టాను. ఏమీ లేకపోతే ప్రసాదంగా పంచదార కూడా పెట్టచ్చండి. వెయ్యి ఉంటే అయ్యే పెడతా మ్యాక్సిమం. ఇది లేదు అది లేదు అనేది ఏమి ఉండదు. వండడం అయితే పెద్దగా వండను, ఎందుకంటే వండిన అన్ని పదార్థాలు తినేవాళ్ళు ఉండాలి. అవి వండిన తర్వాత తినకోకుండా పారేసి ఆ పాపం మూట కట్టుకునే బదులు మనకు ఉన్న దాంట్లో మనం దేవుడికి పెట్టుకుంటే చాలు అనేసి. ఎందుకంటే దేవుడికి పెట్టే నైవేద్యాలన్నీ మన ఆరోగ్యం కోసం మన పెద్దవాళ్ళు పెట్టినయే. అప్పట్లో ఖాళీ ఉండక ఎలా పండగలకి అలాగన్నా తింటారు, ఖాళీ చేసుకున్న వ్యవసాయం పనులు అవి ఆపేసి అని చెప్పేసి పెట్టినవి. ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు అన్నీ ఫుడ్ తింటున్నాంగా, ఇంకా మనకి ఇబ్బంది ఏముంది అందుకని చెప్పేసి అయితే ఓన్లీ ఇదే చేస్తానండి నేను. ఏదో ఒకటి ప్రసాదం పెడతా మ్యాక్సిమం. ఇదిగోండి ఇవి అయితే లక్ష్మీ కమలాలండి, చాలా బాగా వస్తాయి ఇవి మాత్రం. లోటస్లు అయితే మొత్తం అన్నీ కూడా పాడైపోయినాయి. మళ్ళీ అయితే నీళ్ళు ఈ రెండు లెఫ్ట్ సైడ్ రెండు టబ్బుల్లోకి పెట్టాను. ఇది ఇంకో టబ్బు. ఇవి తేలిగ్గానే పెరుగుతాయండి, పెద్ద ఇబ్బంది ఏమీ లేదు, మనకి కాలువ పక్కన కూడా ఉంటాయి. ఇది కోడిగుడ్డు మామిడికాయ. అంటే ఒక రెండు రోజులది బ్లాగ్ అయితే కలిపి చెప్తున్నాను. ఇవాళైతే ముప్పై సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన ఒక వంటగదిలో వాడుకునే వస్తువు గురించి కూడా చెప్తాను. ఇవి అయితే గార్డెన్లో వంకాయలు అండి. కొన్ని గుత్తి వంకాయలు, కొన్ని బారు వంకాయలు ఉన్నాయి కదా. గుత్తి వంకాయలు అయితే పక్కన పెట్టేసుకున్నా, బారు వంకాయలతో అయితే fry చేస్తున్నాను. ఇంతకుముందు చూపించానా లేదా అనేది ఐడియా లేదు, కానీ ఇదేంటంటే వంకాయ మసాలా వండుతున్నా. పెళ్ళిళ్ళకి వాటికి వండుతారు కదా, అట్లా అయితే వండుతున్నాను. ఎలా అంటే నేను ఉల్లిపాయ ముక్కలు చీలికలు తీసుకుంటాను, తీసుకుని ఇలాగ తాలింపు అయితే పెట్టుకుంటాను. పోపు అన్నీ వేసుకుని పెట్టుకుంటే ఆ పోపే టేస్ట్ అండి మనకి దేటికైనా సరే. దాంట్లో కొంచెం అంత ఇంగువ కరివేపాకు పడిందంటే ఇంకా టేస్ట్ వేరే లెవెల్ అనమాట. ఇదిగోండి ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయతో పాటు మనం ఇంట్లో తయారు చేసుకున్నాం కదా పసుపు, అది కూడా అయితే తాలింపులో ఆ ఉల్లిపాయలో వేసి వేయించుకున్నాను. ఈ లోపు అయితే అవి వేగే లోపు వంకాయలను అయితే కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో ఉంచుకున్నాను. ఇది మ్యాక్సిమం అందరికీ తెలుసు, కండర రాకుండా ఉండడం కోసం చేస్తాము అని చెప్పేసి.
ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి కదా, దగ్గర పడినాయి కదా. ఇప్పుడైతే నేను ఏం చేస్తానంటే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అదైతే ఒక చిన్న స్పూన్ అయితే వేసుకుని దాన్ని చక్కగా పచ్చి వాసన పోయేలాగా అయితే వేయించుకోవాలండి. చాలామంది ఏం చేస్తారంటే వంకాయ ముక్కలు కూడా వేసి వేస్తారు. నాకైతే ఎందుకో ఇట్లాగా పచ్చివాసన పోయేలాగా వేయించి చేయడం అంటేనే ఇష్టపడతాను. అది అన్ని అలా వేసిన తర్వాత వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు కొంచెం ఉల్లిపాయ ముక్కలతో పాటు కలిపేలా కలిసేలాగా కలుపుకొని దాంట్లో అయితే పైన కొంచెం ఉప్పు జిమ్ముకోవాలి. మనం మిరపకాయలు తాలింపులో మిరపకాయలు కనుక ఎక్కువ గిల్లి వేసుకున్నాం అనుకోండి కారం వేయనవసరం లేదు. నేను వేయలేదు కాబట్టి దీంట్లో కారం కూడా వేసుకోవాలి. ఇదంతా చూసారా, మా దుర్గదు అస్సలు మురికి పట్టించేసింది. నేను తోముకున్నా మొన్న రాకపోతే, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇంకా వంకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అంతే, రెండు కావాలంటే మసాలా వేసుకోవచ్చు, పొడి మసాలా. నేనైతే వేయలేదు ఇవాళ. ఇదిగోండి ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రొద్దుటే అయితే బాక్స్లోకి బీన్స్ తీసుకున్నానని చూపించా కదా. బీన్స్ అయితే ముక్కలుగా ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నా. రాత్రిపూట అంట్లు చూడండి ఎంత తక్కువ ఉన్నాయో ఇవాళ. ఇదైతే ఇడ్లీ పిండిలో రాగి పిండి కలిపాను ఒక గరిట, కలర్ అయితే మారిపోయింది. ఈ ఇడ్లీ అయితే మా హబ్బీ తినరు అనుకోండి, నేనే తినాలి. సో ఇడ్లీకి అయితే రాగి పిండి కలిపి పక్కన అయితే పెట్టేసుకున్నాను. బీన్స్ ఉడికే లోపు అయితే కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుందాం. ఇది ఇంట్లోదే కదా, మంచి స్వీట్ ఉందండి ముక్క కూడా, కొబ్బరి కూడా చాలా స్వీట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి చక్కగా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ కర్రీ అయితే తింటే ఉంటుంది, మోకాళ్ళ నొప్పులకి కూడా ఉపయోగపడుతుందండి. బీన్స్ అంటేనే మనకి పోషకాలకు గని అంటాం కదా, అలాంటి పోషకాలకి నేను ఇవాళ నువ్వులు యాడ్ చేస్తున్నాను, జీలకర్ర యాడ్ చేస్తున్నాను, అట్లాగే వచ్చేసేసరికి కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి మూడు పచ్చి ఎండుమిర్చి అయితే ఆ నువ్వులతో పాటు వేయించేసుకోండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసే వరకు వేయించుకున్నారనుకో మంచి ఫ్లేవర్ వస్తుంది. అసలు నువ్వులు అంటేనే పోషకాల గని కదా, అలాంటి పోషకాల గనిని అయితే నేను ఇవాళ కూరలో ఇంక్లూడ్ చేసేసుకుంటున్నాను. డైలీ రొటీన్లోకి వచ్చేసింది అనుకోండి, మనకి ఎంతో కొంత బాడీకి కావాల్సిన ఐరన్ అనేది వచ్చేస్తుంది అనేసి ఇది ఒకటి అలవాటుగా మార్చుకుంటున్నాను. నేను దీంట్లో అయితే శనగపప్పు వేయలేదు, ఓన్లీ మినప్పప్పు మాత్రమే వేసాను. మనం ఉడికించి వార్చేసుకున్నటువంటి బీన్స్ ఉన్నాయి కదా, అవైతే ఆ తాలింపులో బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఈ లోపు అయితే మనం వేయించి పక్కన పెట్టుకున్న ఉన్నాయి కదా నువ్వులు అవి అన్నీ చక్కగా అయితే ముందు నువ్వులు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, అలాగే ఎల్లుల్లిపాయ. ఎల్లుల్లిపాయ గట్టిగా వేసుకోండి, ఎల్లుల్లిపాయ రుచి ఈ కర్రీకి. ఇదిగోండి నేను తీసుకున్న దాంట్లో కొంచెం ఉంచేసి అయితే తీసుకున్నా. కొబ్బరి స్వీట్గా ఉందని చెప్పా కదా, మళ్ళీ కూర తీపిగా అనిపిస్తుంది అని చెప్పేసి.
ఇదిగోండి, ఇప్పుడైతే నేను కొంచెం నూనె వేసా కదా, నూనె తగు మాత్రం వేసుకున్నా. దీంట్లో అయితే నెయ్యి వేసేసుకున్నా. ఎందుకు సపరేట్ సపరేట్గా ఒక్కొక్క మనిషికి నెయ్యి వేసే పని లేకుండా మనం కర్రీ వేసుకుంటే మొత్తం అన్నీ వచ్చేస్తాయి బాక్స్లోకి కదా, స్పెషల్గా మళ్ళీ వేయలేదు అనే ఇది రాకోకుండా అయితే వేసేసాను. ఇదిగోండి, నువ్వులు అన్నీ కలిపిన పౌడర్, కొబ్బరి అన్నీ కలిపి వేసేసుకున్నాను. కావాల్సిన వాళ్ళైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయటం లేదు, ఎందుకంటే అన్ని మసాలాలు రోజు మసాలా తింటే ఇబ్బంది పడతా. కానీ ఎల్లుల్లిపాయ తినొచ్చండి. ఎల్లుల్లిపాయ ఏంటంటే మనకి కొలెస్ట్రాల్ అనేది తగ్గించుతుంది. మనం కొన్ని కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్కి రీజన్ ఏంటంటే చాలామంది అదేదో ఇదనేసి ఎల్లుల్లిపాయ వాడరు, ఖర్చు ఎక్కువ రేటు అని. ఏమి ఉండదండి, ఇప్పుడు హాస్పిటల్ వెళ్తే లక్షలు అవుతాయి కదా, అలాగ అవ్వకోకుండా ఉండాలి అంటే డైలీ మన ఫుడ్లో నాలుగైదు రెబ్బలు అనేది కంపల్సరీ ఎల్లుల్లి ఉండేలా చూసుకోండి. ఇంకా కర్రీ అయితే మొత్తం అయిపోయింది, ఉప్పు కారం సరిపోయినాయి, కొంచెం సాల్ట్ పడింది అందుకని వేసాను, అడిషనల్గా యాడ్ చేశాను. ఇంకా కొత్తిమీర అయితే ఎండిపోయింది, ఆ ఎండిపోయిన ఏ పారేయలేదు, నేను దాచుకున్నాను. ఆ దాచుకున్న కొత్తిమీర అయితే వేసేసుకున్నా. మాకు పక్కన అమ్ముతారు, బట్ ఏంటంటే ఉన్నదాన్ని పాడు చేసుకోకూడదు అనేది నా ఉద్దేశం. ఇదండి చక్కగా బీన్స్ కొబ్బరి నువ్వుల పొడితోటి నేను చేసుకున్న విధానం. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ముప్పై సంవత్సరాలది ఏంటి అన్నాను కదా, ఇదిగో నా బియ్యం డ్రమ్ము. నేను వచ్చేది ఇరవై ఏడు సంవత్సరాలు అయిందండి. మొన్న ఈ ఇయర్తో ఈ మంత్ ఎండింగ్ తోటి నేను వచ్చి ట్వంటీ సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతున్నాయి. సో నేను వచ్చేసరికి ఈ డ్రమ్ అనేది ఉంది మాకు. ఇది వచ్చిన దగ్గర నుంచి కంటిన్యూస్గా ధాన్యలక్ష్మి అనేది ఉంటూనే ఉంది. మధ్యలో ఒక టూ త్రీ మంత్స్ తీసేసాను, వద్దు అని అమ్మేద్దాం అనేసి కూడా అనుకున్నాను. మా అమ్మగారు బాగా తిట్టారు, అసలు తాత ముత్తాతలు తీసుకోవడమే గొప్ప, అలాంటివి దాచుకోవాలి, అదేం పాడైపోయింది, ఏమన్నా చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేయించుకో అని చెప్తే నేను ఇంక దాన్ని అంతా శాండ్ పేపర్ పెట్టి చక్కగా రబ్ చేసేసి ఇలా కలర్ అయితే వేసుకున్నాను. అంతకు ముందు అయితే కొంచెం లక్స్ గ్రీన్ కలర్ ఉండేది, ఇప్పుడైతే నేను దానికి బ్రౌన్ కలర్ వేసుకున్నాను. ఇదండి, మనం చేయించుకుంటే ఇంత గట్టిగా వస్తుందా లేదా బియ్యం డ్రమ్ అనేది తెలియదు, కానీ అప్పటి వాళ్ళది కదా, అందుకని చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. బరువు కూడా నాలుగైదు కేజీలు తగ్గకోకుండా ఉంటుందండి. ఇవాళ ఎగ్స్ అయితే ఉడికించేసాను మా వారికి నాకు, అలాగే డ్రై ఫ్రూట్ జ్యూస్ కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇదే ఇవాళ vlog అండి. ఇదిగోండి, రాగి ఇడ్లీ అయితే తను తినరు నాకు తెలుసు ఆ విషయం, అందుకని ఇంకా తనకైతే పెట్టలేదు. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అయితే మీ ముందుకు వస్తాను. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.